దోషిగా నిలబెట్టింది నేనే ప్రభు. ఆ పాపమే మిమ్మల్ని దోషిగా నిలబెట్టింది. ఎంత కష్టపడితే ఈ రక్షణ వచ్చింది ప్రభు. ఎన్ని కోణాల్లో త్యాగం చేస్తే నాకు ఈరోజు ఈ రక్షణ, ఆనందం, ఆశీర్వాదం వచ్చింది. నేను మర్చిపోయాను ప్రభు, నీ త్యాగాన్ని పూర్తిగా మర్చిపోయాను. కృతజ్ఞత విహీనుడైపోయాను, విశ్వాసఘాతకుడిగా మారిపోయాను. అయ్యా, బరితెగించిన తండ్రి, మోసగాడిని ప్రభు, అన్యాయస్తుడిని తండ్రి. కన్న తండ్రి, ఎంత కష్టపడితే ఈ రక్షణ వచ్చిందని, ఎంత ప్రయాసపడితే ఈ రక్షణ వచ్చింది. నేను మోసగాడిని ప్రభు, నేను అన్యాయస్తుడిని తండ్రి. మిమ్మల్ని ప్రేమించట్లేదు ప్రభు, నటిస్తున్నాను తండ్రి. నిజంగా నేను మిమ్మల్ని ప్రేమిస్తే మీ త్యాగాన్ని గుర్తించకుండా ఉంటాను? నిజంగా ప్రేమిస్తే మీ త్యాగాన్ని ధ్యానించకుండా ఉండగలనా? నిజంగా నేను మిమ్మల్ని ప్రేమిస్తే మీ త్యాగాన్ని ప్రపంచాన్ని ప్రకటించకుండా ఉండగలనా తండ్రి? నేను మోసగాడిని తండ్రి, నేను బహు మోసగాడిని తండ్రి, నేను బహు అన్యాయస్తుడిని తండ్రి. నన్ను నమ్మారు తండ్రి మీరు, మీ ప్రేమ నన్ను నమ్మింది తండ్రి. మీ ప్రేమ నన్ను పిచ్చి పిచ్చిగా నమ్మింది. కానీ నేను మోసం చేశాను తండ్రి, బహుగా మోసం చేశాను తండ్రి. అయ్యా, ప్రపంచానికి నా త్యాగాన్ని చెప్పుకొని మీరు నన్ను నమ్మింది, నేను మోసం చేశాను తండ్రి. నేను బహు మోసగాడిని తండ్రి. అయ్యా, నన్ను రక్షించకుండా వదిలేసి ఉంటే ఎంత బాగుండేది ప్రభు. అలాంటి నీచుడిని రక్షించకుండా ఉంటే మీకు బాధ ఉండేది కాదు ప్రభు. అనవసరంగా రక్షించారు, అనవసరంగా ప్రేమించారు తండ్రి. నా మీద అనవసరంగా నమ్మకం పెట్టుకున్నారు. మీ నమ్మకాన్ని నమ్ముకొని తండ్రి, నమ్మించి మోసం చేశారు తండ్రి. నేను కషాయాన్ని తండ్రి, నేను కఠినాత్ముడిని తండ్రి, నేను మోసగాడిని తండ్రి. మీ త్యాగం ద్వారా ఎవరైనా మారిపోతారయ్యా. మీ త్యాగం ద్వారా ఎంతటి కఠినాత్ములైనా మారిపోతారు. మీ త్యాగాన్ని ధ్యానిస్తే విన్నా చాలా అద్భుతం జరిగింది వాళ్ళ జీవితంలో. నాకు అవకాశం ఇచ్చి సంఘానికి ప్రకటించమంటే నేను సంఘాన్ని ప్రకటించలేదు.
పరిశుద్ధుడా సహాయం చేయండి. ఘోరంబుగా నే చేసిన నేరాలకు మీరు పొందిన మరణ శిక్ష, నే నడచిన వక్ర మార్గాలకు మీరు పొందిన సిలువ యాతన, ఘోరముగా నే చేసిన నేరాలకు మీరు పొందిన మరణ శిక్ష, నే నడచిన వక్ర మార్గాలకు మీరు పొందిన సిలువ యాతన, కలువరి గిరిలో ఆ ఘోర యాత్ర, కలువరి గిరిలో ఆ ఘోర యాత్ర, నే పొందిన రక్షణ పాత్ర. నా కష్టాన్ని అందరూ గుర్తించాలని కోరుకుంటానయ్యా. నా కష్టాన్ని అందరూ చెప్పుకోవాలని కోరుకుంటాను, కానీ మీ కష్టాన్ని గుర్తించలేదు, మీ త్యాగాన్ని గుర్తించలేదు, మీ త్యాగాన్ని నిర్లక్ష్యం చేశాను తండ్రి. మీ త్యాగాన్ని పక్కన పెట్టేసి సమయం అంతా వృధా చేశాను తండ్రి.
అయ్యా చాలు ప్రభు, ఈ జీవితానికి చాలు ప్రభు, వద్దు ప్రభు, నేను బ్రతికి మిమ్మల్ని ఏడిపించడం, నేను ఉండి దుఃఖ పెట్టడం కంటే చచ్చిపోవడం బెటర్ కదా. మీరు అడగరు తండ్రి, మీరే ఏది చెప్పరు. నాకు నేనుగా గుర్తించలేదు. మీరు నన్ను ప్రేమిస్తున్నారు కాబట్టి తప్పించారు, నన్ను ప్రేమిస్తున్నారు కాబట్టి రక్షించారు తండ్రి. నేను మిమ్మల్ని ప్రేమించట్లేదు కాబట్టి మీ త్యాగాన్ని గుర్తించలేదు తండ్రి. నేను మిమ్మల్ని ప్రేమించట్లేదు. మీ మీద నాకున్నది ప్రేమ కాదు తండ్రి, అది నటన తండ్రి. నేను ప్రేమిస్తున్నానని చెప్పింది అబద్ధం, నేను ప్రేమిస్తున్నానని చెప్పింది మోసం తండ్రి. అందరికీ చెప్పాను, సంఘానికి నా దేవుడిని ప్రేమిస్తున్నాను, అబద్ధం తండ్రి, అది పచ్చి అబద్ధం అయ్యా. నిజంగా ప్రేమించుంటే మీ త్యాగాన్ని చాలించకుండా ఉండగలరు. నిజంగా ప్రేమించుంటే ప్రకటించకుండా ఉండగలరా తండ్రి? కషాయుడి నమ్మరా, కఠినాత్ముడికి అప్పగించారా తండ్రి? తప్పు చేశారయ్యా, చాలా పెద్ద తప్పు చేశారు తండ్రి. నన్ను నమ్మి తప్పు చేశారు తండ్రి. నా ప్లేస్లో వేరే వాళ్ళు ఉంటే ఎంత బాగుండేది అయ్యా. నాకు ఇచ్చినవన్నీ వేరే వాళ్ళకి ఇస్తుంటే వాడికి ఎంత సంతోష పెట్టేవాళ్ళు తండ్రి. అపోస్తలుడైన పౌలు ఎంత ప్రేమించాడు కాబట్టి ఎన్ని కోణాల్లో వర్ణించాడయ్యా. నాలాంటి వ్యక్తి తండ్రి పౌలు కూడా అతడు మిమ్మల్ని నిజంగా ప్రేమించాడు కాబట్టి సంఘాలకి చాలా వర్ణించాడు తండ్రి. నేను మిమ్మల్ని ప్రేమించట్లేదయ్యా, నేను మోసగాడిని తండ్రి, నేను కఠినాత్ముడినయ్యా, నేను అయ్యో నా తండ్రి త్యాగాన్ని గుర్తించలేదు. అయ్యో నన్ను ఏడిపించు. అయ్యో అయ్యా, బ్రతుకు మార్చండి, నా స్వభావాన్ని మార్చండి, నా మనసు మార్చండి. లేదా చాలు ప్రభా, 45 ఏళ్ళు బతికాను, ఇంకా చాలు ప్రభా. ఈ భూమి మీద మీ ప్రేమను అనుభవించాను, ఆశీర్వాదం అనుభవించాను ప్రభా. నన్ను పూర్తిగా మార్చండి, లేదా మరణానికి అప్పగించేయండి తండ్రి. ఇంకా చాలయ్యా, ఈ ప్రేమకు మించింది ఇంకేముంటుంది తండ్రి. మీ ప్రేమని, మీ వాత్సల్యతని, మీ అనురాగాన్ని, ఆత్మీయత అన్ని అనుభవించానయ్యా. ఇంకా నాకు చాలు తండ్రి. ఆశలు లేవు, ఏ కోరికలు లేవు తండ్రి. మీ ప్రేమతో నా హృదయం నిండిపోయిందయ్యా. మీ ప్రేమతో నా గుండె ఎంత ఉప్పొంగిపోయింది తండ్రి. దావీదు మీ ఉద్దేశాలు నెరవేర్చాడయ్యా. దావీదు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి, అమితంగా ప్రేమించాడు కాబట్టి మీ ఉద్దేశాలన్నీ నెరవేర్చాడయ్యా. నేను మిమ్మల్ని ప్రేమించట్లేదయ్యా, అబద్ధం, నేను చెప్పింది మోసం, నేను చేసింది అన్యాయం. నన్ను నేను ప్రేమించుకుంటాను తండ్రి, నన్ను నేనే ప్రేమించుకుని సత్యాను తండ్రి, నన్ను నేనే ప్రేమించుకున్నాను తండ్రి. రెక్కలున్నా బాగుండునే, పక్షి వలె ఎగిరిపోదును, మరణమైన బాగుండునే, మట్టిలోనే మరిచిపోదును. నడవలేను నాన్న, ఉండలేను నాన్న, పిలవలేను నాన్న. నడవలేను నాన్న, ఉండలేను నాన్న, పిలవలేను నాన్న, మిమ్ము మోసపరచి నే మోసపోతినే, మిమ్ము గాయపరచి నే కృంగిపోతిని, మిమ్ము మోసపరచి మోసపోతిని, మిమ్ము గాయపరచి నే కృంగిపోతిని. భూమి భూమి ఆకాశం నా తండ్రిని మోసం చేసి, నా తండ్రిని మోసం చేసి. కన్న తండ్రి వైన మిమ్ము కాదనుకుంటిని, కఠినమైన మనుషులని కోరుకుంటిని, విలువలేని విస్తరాకునైతిని, చెదలు ఉన్న పుస్తకాన్ని అయితిని, విలువలేని విస్తరాకునైతిని, చెదలు ఉన్న పుస్తకాన్ని అయితిని. ప్రభువా దేవా మన్నించుమా, బ్రతుకు పైన ఆశను చూపించుమా. ప్రభువా దేవా మన్నించుమా, బ్రతుకు పైన ఆశను చూపించుమా.